Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ హిస్టరీలో భాగంగా శాతవాహనుల చరిత్ర దాంట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. శాతవాహనుల చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. కింది వాక్యాలను పరిశీలించి సరైంది గుర్తించండి. వీటిలో స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. స్టేట్మెంట్స్లో సరైంది గుర్తించమన్నాడు. ధర్మపురికి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో గోదావరి నది ఒడ్డున కోటిలింగాల గ్రామంలో తెలంగాణ చరిత్రకు సంబంధించి మొదటి శిలాశాసనాలు, నాణాలు లభ్యమయ్యాయి. ఈ గ్రామంలో శాతవాహన రాజులు రెండు మూడు శతాబ్దాల మధ్యకాలంలో నిర్మించిన శివుడి శ్రీ కోటేశ్వర స్వామి దేవాలయం ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ఇక్కడ లభించిన నాణాలపై శాతవాహన పూర్వకాలం నాటి స్థానిక రాజులైన గోబద, సిరకంవాయు, సిరివాయు, సిరినారణ, సమగోప పేర్లు ఉన్నాయి. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలోని జీవనది అయిన గోదావరి నదిని ప్రాచీన కాలంలో ఏమని వ్యవహరించేవారు? జీవనది అయిన గోదావరి నదిని ప్రాచీన కాలంలో ఏమని వ్యవహరించేవారు? ఆన్సర్ తేలివాహన. లభ్యమైన ఆధారాలు, నాణాలను బట్టి కోటిలింగాల గ్రామం పదహారు మహాజనపదాల్లో పదహారు మహాజనపదాల్లో ఏ జనపదానికి సంబంధించినది? ఆన్సర్ అస్మాక. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలో జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలో ఉన్న కోటిలింగాల్లో లభ్యమైన శాసనాలను శాసనాలను ఏ లిపిలో ఏ లిపిలో లిఖించారు? ఆన్సర్ బ్రహ్మీ లిపి. తెలంగాణపురం అనే అంశం ఏ శాసనంలో ప్రస్తావించారు? ఆన్సర్ సంగారెడ్డి జిల్లాలోని తెల్లాపూర్ శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్ రాష్ట్ర పురావస్తు శాఖ పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రచురించిన పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రచురించిన Antiquarian Remains in Hyderabad State అధ్యయన గ్రంథం ఎన్ని స్థలాలను సంరక్షిత స్థలాలుగా పేర్కొంది? ఆన్సర్ నూట పద్దెనిమిది. కింది వాక్యంలో సరైనది గుర్తించండి. చూడండి, ఇక్కడ ప్రతిపాదన మరియు కారణం ఇచ్చి సరైనది అడిగాడు. ప్రతిపాదనలో చూస్తే తేలివాహన నది పరివాహక ప్రాంతంలో నివసించే ప్రజలను త్రిలింగులుగా వ్యవహరించి కాలక్రమంలో త్రిలింగ దేశాన్ని తెలంగాణగా స్థిరపడి ఉండవచ్చని ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త పరబ్రహ్మ శాస్త్రి అభిప్రాయపడ్డాడు. కారణం, ఇక్కడ కారణం చూస్తే గంగా వంశస్థుడైన ఇంద్రవర్మ వేయించిన పుర్లీ శాసనం నుంచి మొదలుకొని వివిధ కాకతీయ శాసనాల్లో త్రిలింగ, తిలింగ, తెలంగ అనే మూడు పదాలను పర్యాయ పదాలుగా ఉపయోగించారు. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక ఒకసారి చూస్తే ఇక్కడ ఆన్సర్ ప్రతిపాదన ఏ, కారణం ఆర్ రెండూ సరైనవే, ఆర్ ఏకు సరైన వివరణ. కింది ఏ శాసనములో తెలంగాణ అనే పదం ప్రస్తావనకు వచ్చింది? చూడండి, తెలంగాణ అనే పదం ప్రస్తావనకు వచ్చింది ఏ శాసనంలో? ఆన్సర్ ప్రతాపరుద్ర గణపతి పదిహేను వందల పదిలో వేయించిన వెలిచెర్ల శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, చరిత్రకారుడు బి సుబ్రహ్మణ్యం రచించిన ఏ పుస్తకం తెలంగాణ చరిత్ర పూర్వయుగ అధ్యయనానికి ఉపయుక్తమైన గ్రంథంగా భావించవచ్చు? ఆన్సర్ తెలుగు నేలపై పరిశోధనలు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ పేరుకు సంబంధించి కింది వాక్యాలను పరిశీలించి సరైన వాటిని ఎన్నుకోండి. వీటిలో సరైన అడిగాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ రాజ్యాన్ని జయించిన తర్వాత ముస్లిం త్రిలింగ దేశాన్ని తెలంగాణ అని వ్యవహరించారు. తుగ్లక్ సేనాని అనుర్వలి ఓరగల్లు ఆక్రమణ ఆగిపోయిన తర్వాత కోస్తాపై దండెత్తాడు. అప్పుడు తన శాసనాల్లోనూ పరిపాలన కైఫియత్తుల్లోనూ తెలంగాణ అని రాయించాడు. కోస్తా ప్రాంతం నిజాం కాలంలో బ్రిటిష్ వారికి వచ్చింది. అప్పుడు ఆ ప్రాంతాన్ని తిరిగి ఆంధ్ర అని వ్యవహరించారు. నిజాం పాలనలోని ప్రాంతానికి తెలంగాణ అని స్థిరపడింది. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో సరైన వాక్యాలు ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మూడు కూడా సరైనవి. తెలంగాణలో చారిత్రక పూర్వయుగం గురించి పరిశోధనలు ప్రారంభించిన మొదటి వ్యక్తి? Answer Robert Bruce Foote. తెలంగాణతో పాటు దక్షిణ భారతదేశంలో మొదటి విశాల సామ్రాజ్యాన్ని స్థాపించిన రాజవంశంగా ఖ్యాతి గడించింది ఎవరు? ఆన్సర్ శాతవాహనులు. తెలంగాణలో చారిత్రక యుగం ఎప్పటి నుంచి ప్రారంభమైంది? ఆన్సర్ ఆరవ శతాబ్దం. పురాణాలు ఆంధ్ర భృత్యులని, చూడండి, పురాణాలు ఆంధ్ర భృత్యులని ఎవరిని పేర్కొన్నాయి? ఆన్సర్ శాతవాహనులు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే I'm requesting subscribe కూడా చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. శాతవాహనుల మొదటి రాజధాని, రెండవ రాజధాని, మూడవ రాజధాని. ప్రతిష్టానపురం, కోటిలింగాల, ధాన్యకటకం. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్. శాతవాహనుల రాజభాష ఏది? ఆన్సర్ ప్రాకృతం.
శాతవాహనుల కాలంలో పర్యటించిన మొ విదేశీ యాత్రికుడు పర్యటించిన విదేశీ యాత్రికుడు గ్రీకు యాత్రికుడు మెగస్తనిస్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో సరికానిది అడిగాడు. చూడండి ఇక్కడ సరికానిది. శాతవాహన అనే పదానికి కన్నడంలో రైతు అని అర్థం. ద్రవిడ దేశం ఆర్యవర్తన దేశం మధ్య సాంస్కృతిక సమన్వయాన్ని సాధించి శాతవాహనులు చారిత్రాత్మక పాత్రను పోషించారు అని ప్రముఖ చరిత్రకారుడు కెఎం ఫణిక్కర్ పేర్కొన్నాడు. శాతవాహనుల రాజధాని విజయపురి. దీంట్లో సరికానిది అడిగాడు ఫ్రెండ్స్. సరికాని దాన్ని కనుక చూస్తే శాతవాహనుల రాజధాని విజయపురి అనేది సరికానిది. శాతవాహన వంశస్థాపకుడు ఆన్సర్ శ్రీముఖుడు. శాతవాహన రాజ్య స్థాపకుడైన శ్రీముఖుడు శూద్రుడని తెలియజేసింది ఎవరు? ఆన్సర్ ప్రాచీన వాగ్మయం. గౌతమిపుత్ర శాతకర్ణి ఏక బ్రాహ్మణుడు అని ఎవరు పేర్కొన్నారు? ఆన్సర్ నాసిక్ శాసనం. ఇక్కడ చూడండి, శాతవాహనుల జన్మస్థలానికి సంబంధించి వివిధ వాదాలను సరిగా జతపరచండి. ఇక్కడ వాదం మరియు జన్మస్థలం, తెలంగాణ వాదం, కర్ణాటక వాదం, కోస్తాంధ్ర, మహారాష్ట్ర, ఈ వైపు రా జన్మస్థలాలు ఇచ్చాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల పాలన మొదట తెలంగాణలో ప్రారంభమై తర్వాత క్రమంగా పశ్చిమ, ఉత్తర, దక్షిణాలకు విస్తరించిందని పేర్కొన్న చరిత్ర పరిశోధకుడు? ఆన్సర్ కంబంపాటి సత్యనారాయణ. చరిత్రకారుల ప్రకారం శాతవాహనుల కాలంలో రోమన్ సామ్రాజ్యంలో జరిగే వాణిజ్యానికి కింది వాటిలో ఏది ప్రధాన కేంద్రంగా ఉంది? ఆన్సర్ కొండాపూర్. శ్రీముఖుడి పాలనా కాలంలో తెలంగాణలో పేరు పొందిన జైన క్షేత్రం ఏది? ఆన్సర్ మునులగుట్ట. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలోని శాతవాహనుల గురించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.